చిరునవ్వు వెనుక దాగున్న విషంతో కౌరవుల కుట్ర మొదలైంది. పాండవులు రాజ్యానికి గర్వకారణం అవుతారు. దుర్యోధన, సాహసం చెయ్యి, అప్పుడు విధి నీ వెంటే వస్తుంది. నాన్నగారు, పాండవులు మన రాజ్యంపై కన్నేశారు. విధి చక్రం నేను తిప్పుతాను, చూస్తూ ఉండండి. ఇలా కౌరవుల కుట్ర మొదలైంది. ధర్మం ఎవరికీ భయపడదు. ధర్మం గెలవాలంటే దాన్ని మోసం చేయడం అవసరం. నిజమైన యోధుడు మనసులో కూడా గెలుస్తాడు. అతడు ధర్మ స్వరూపం. ద్రోణుడు పాండవుల వైపు ఉన్నాడు, గుర్తుంచుకోండి. విధి నిన్ను ఆపుకుంటే నీ తల్లి కూడా నిన్ను ఆపలేరు. Mahabharatam మొదలవుతోంది. అందరూ సిద్ధంగా ఉండండి. దేవుడా, నా రక్తమే శత్రువులుగా మారకూడదు, దయచేసి కాపాడు. ప్రజలు పాండవులను అమితంగా ప్రేమించారు. వారిని విందుకు పిలువు, అప్పుడు చూడు ఏం జరుగుతుందో. అది ఒక విధి చక్రం మాత్రమే. బలహీనులు మాత్రమే కుట్రలు చేస్తారు, గుర్తు పెట్టుకోండి. నీ అహంకారం కత్తి లాంటిది, జాగ్రత్తగా ఉండు. ఆ రాత్రి ద్రోహం జరిగింది. అందరూ చూస్తూ ఉన్నారు. విధి నెమ్మదిగా కదులుతోంది. విధి నిన్ను కాపాడుతుంది ఓ అర్జున. విధి జ్వాలలు వేడెక్కుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. తరువాతి అధ్యాయం మాయా విందు మరియు పరీక్ష.